అబ్బాయి చేస్తుంది కాదు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన డోజర్ అయితే నైట్ దున్ని వస్తుంటే పక్కన కోపు గుంతలోకి అయితే దస్కి అందులోకి అయితే పడిపోయింది. మొత్తం వన్ సైడ్ అయిపోయింది. అవతల సైడ్ డోజర్ బ్లేడ్ది అది సెట్ మొత్తం కింద ఆనిపోయింది. అది జరగదనుకున్న సిచ్యువేషన్ మూమెంట్ ఉంది. అందులో చీకట్లో ఎక్కడ కూడా కనిపిస్తలేదు వీడియో క్లారిటీగా. అయితే చూడండి, బండి అయితే బయటకైతే తీసిన మొత్తం మీద అట్లా ఇట్లా చేసి. ఈ నైట్లో ఎవరికి జేసీబీ వాళ్ళకి చేసినా రాలేదు. ఇప్పుడు నైట్ వచ్చేసి 1 అవుతుంది. 1 గంటలకి ఎవరు కూడా రారు. ఇంకా ఘోరంగా ఉండే. ఫస్ట్ గడపారతో అయితే ఈ లెవెల్కి వచ్చినాం.
మామూలు చూసాక నాకు ఇలాగే రాబోతుంది.
మొత్తమే ఈ టైర్ అయితే గాలిలో ఉండే, సెంటర్ టైర్ అయితే మొత్తం ఇట్లా తిరుగుతుండే చేతులతో తిప్పితేనే. అక్కడ గుంత ఒకటి ఇక్కడ గుంత ఒకటి అయితే దాన్ని లెవెల్ తీసుకొచ్చినాం. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి వీడియో.
జల్దీ జల్దీ బైక్ తీరా సబర్ బిర్యా. ఏయ్ అది ఆగనా ఆగనా ఆగనా.
అది
ఇది తీయాలన్నా జూల్ అవుతుంది ఇంకా ఇవ్వండి.
అంతా తీసేద్దాం రా, నీకు తెలిసింది ఏ పక్క.
రానా రానే అటే లేగా రానే. రానే. వెళ్తుంది. రాని మళ్ళీ ఇంకా కోకు వెళ్తుంది. ఖతం దబాయించు. ఆ బాబు అట్లే క్లాస్ ఎక్కేనా. దబాయించు, వెళ్తుంది, ఏం కాదు.